సో హైదరాబాద్ లో గణేష్ నిమజ్జనం ఆలస్యంగా కొనసాగుతోంది. మధ్యాహ్నం వరకు వినాయక నిమజ్జనం కొనసాగే అవకాశం కనిపిస్తోంది. దీంతో సెంట్రల్ జోన్ పరిధిలో ఇవాళ కూడా ట్రాఫిక్ ఆంక్షలు కొనసాగనున్నాయి. ట్యాంక్ బండ్ దగ్గర గణేష్ నిమజ్జనం కొనసాగుతోంది. జీహెచ్ఎంసీ పరిధిలో డెబ్బై ఒక్క ప్రాంతాల్లో గణేష్ నిమజ్జనం జరుగుతోంది. చెరువులు, కొలనుల్లో వినాయక నిమజ్జనం చేస్తున్నారు. ట్యాంక్ బండ్ చెంతకు నిమజ్జనం కోసం వేలాదిగా గణనాథులు తరలి వస్తూ ఉన్నాయి. తెల్లవారుజాము వరకు కూడా భక్తులు హుస్సేన్ సాగర్ చెంతకు తరలి వస్తూనే ఉన్నారు. మరోవైపు నిమజ్జన ప్రక్రియను వేగవంతం చేశారు అధికారులు. ఇప్పటికే జీహెచ్ఎంసీ పరిధిలో లక్షకు పైగా విగ్రహాల నిమజ్జనం పూర్తయింది. తెలుగు తల్లి ఫ్లైఓవర్ వద్ద నుంచి మరింత సమాచారం అందించడానికి మా ప్రతినిధి అనిల్ లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. అనిల్, నిన్నటి నుంచి తరలి వస్తూనే ఉన్నాయి చిన్న పెద్ద గణపతులు నిమజ్జనానికి. సో ప్రస్తుతం ఇప్పటి వరకు ఎంత వరకు నిమజ్జనం అయినట్టుగా భావిస్తున్నారు? ఇంకా ఎన్ని విగ్రహాలు నిమజ్జనానికి రెడీగా ఉన్నాయి?
దేవి, మనం ఇప్పుడు తెలుగు తల్లి ఫ్లైఓవర్ దగ్గర ఉన్నాము. అయితే అధికారుల లెక్కల ప్రకారం హుస్సేన్ సాగర్ పరిధిలో ముప్పై వేల నిమ విగ్రహాలను నిమజ్జనం చేయాల్సి ఉంది. అయితే ఇప్పటికీ నిన్నటి నుంచి స్టార్ట్ అయిన నిమజ్జన కార్యక్రమం దిగ్విజయంగా కొనసాగుతుంది. రాత్రి కూడా జనసంద్రోహం చాలా ఎక్కువగా వచ్చింది ఇక్కడికి. అయితే ఇప్పటి వరకు ఒక పదిహేను వేల విగ్రహాలు నిమజ్జనం అయినట్లుగా మనకు సమాచారం అందుతుంది. మరోవైపు ఇక్కడ ఇప్పుడు మనం చూడొచ్చు, మనం చూస్తాం విజువల్స్లో మౌంజాయ్ మార్కెట్ నుంచి వచ్చే ఏదైతే నాంపల్లి, పాత బస్తీ, ఇంకా మౌంజాయ్ మార్కెట్ నుంచి వచ్చే విగ్రహాలన్నీ ఇటువైపు ఎన్టీఆర్ మార్గ్ వైపు వస్తున్నాయి. మరోవైపు ఇటు నుంచి వెళ్ళి అక్కడ నిమజ్జనం పూర్తి చేసుకున్న తర్వాత మళ్ళీ అటు నుంచి రిటర్న్ ఇటు నుంచి మళ్ళీ బ్యాక్ సైడ్గా ఇటు నుంచి వస్తున్నట్టు తెలుస్తుంది మనకి. అయితే దేవి, ఏ రాత్రి నుంచి డీజే చప్పుళ్ళు, అదేవిధంగా కోలాహలము, పెద్ద ఎత్తున జనసంద్రహం ఉండడం వల్ల చాలా నిమజ్జన కార్యక్రమం చాలా ఆలస్యమైందని మనం భావించవచ్చు. ఎందుకంటే ఎక్కువ క్రౌడ్ ఉండడం వల్ల, చాలా స్లోగా మూమెంట్ ఉండడం వల్ల నిమజ్జనం చాలా స్లోగా జరిగింది. అయితే early morning four o'clock నుంచి కొంచెం స్పీడప్ అయిందని మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఫోర్ ఓ క్లాక్ తర్వాత చాలామంది ట్యాంక్ బండ్ నుంచి చాలామంది ఇంటికి తిరిగి వెళ్ళిపోవడం వల్ల చాలా వరకు స్పేస్ దొరికింది. దీనివల్ల వాహనాలు కూడా చాలా స్పీడ్గా మూవ్ అవుతున్నాయి. దీన్ని బట్టి అయితే నిన్న సివి ఆనంద్ మాట్లాడుతూ ఈరోజు మధ్యాహ్నం కల్లా మేము నిమజ్జనాలు పూర్తి చేస్తామని చెప్పి చెప్పారు. అదేవిధంగా సెంట్రల్ జోన్ ఏదైతే హుస్సేన్ సాగర్కి సంబంధించి ఇక్కడ మాత్రం ట్రా ట్రాఫిక్ డైవర్షన్స్ అమల్లో ఉంటాయని చెప్పారు. ఏదో విధంగా ఈరోజు మధ్యాహ్నం కల్లా నిమజ్జనం పూర్తి చేస్తామని చెప్పారు. అయితే ఇప్పుడు మనం చూస్తే ఇప్పుడిప్పుడే అంటే ఒక ఉదయం నాలుగు గంటల నుంచి విగ్రహాలు రావడం ఎక్కువైంది. అయితే చాలా మూమెంట్ చాలా స్పీడ్గా ఉంది. మధ్యాహ్నం కల్లా పూర్తయ్యే అవకాశాలు కూడా ఉన్నట్టుగా మనకు చెప్తున్నారు. అయితే మరో మరోపక్క ఏదైతే జిహెచ్ఎంసి, జలమండలి, పోలీస్ శాఖ ఉమ్మడిగా ఏదైతే కార్యాచరణ చేపట్టారో దానివల్ల ఆ నిమజ్జనం చాలా నిర్విఘ్నంగా, చాలా సాఫీగా, ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చాలా బాగా జరిగిందని మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే అర్ధరాత్రి కోలాహలం చూస్తే అసలు పోలీసులు ఈ జనసంద్రోహాన్ని ఎలా కంట్రోల్ చేస్తారనే ఒక డౌట్ కూడా ఉండే, కానీ పోలీసులు చాలా చాకచక్యంగా మా పనిచేశారని చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఓన్లీ పోలీసులే కాదు, అన్ని శాఖలు కూడా సమన్వయంతో పనిచేయడం వల్ల ఏదైతే ముప్పై వేల మంది పోలీసులను ఏదైతే మోహరించారో అది సెంట్రల్ జోన్లో పదివేల మంది పోలీసులు ఎవరైతే పనిచేశారో చాలా చాలా స్ట్రిక్ట్గా, చాలా కరెక్ట్గా పనిచేశారని మనం చెప్పుకోవచ్చు. ఎర్లీ మార్నింగ్ మనకి నిమ గణేష్ నిమజ్జనాలు చాలా స్పీడప్ అవుతున్నాయి. అయితే దీన్ని బట్టి చూస్తే మధ్యాహ్నానికెల్లా నిమజ్జనాలు పూర్తయ్యే అవకాశాలు ఉన్నట్టు మనకి తెలుస్తుంది. దేవి.